Hello and welcome back to the channel. Pro Kabaddi League season పన్నెండు ఆటగాళ్ల వేలానికి సంబంధించిన అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పూర్తిగా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పన్నెండుకు సంబంధించి వచ్చే రెండు రోజుల పాటు వేలంలో పన్నెండు ఫ్రాంచైజీలు తమ బలమైన జట్లను మళ్లీ నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ వేలానికి ముందు మొత్తం ఎనభై మూడు మంది ఆటగాళ్లు మూడు కేటగిరీల్లో రీటైన్ చేయబడ్డారు. ఎలైట్ రీటైన్ ప్లేయర్స్ ఈఆర్పీ నుండి ఇరవై ఐదు మంది, రీటైన్డ్ యంగ్ ప్లేయర్స్ ఆర్వైపీ నుండి ఇరవై మూడు మంది, న్యూ యంగ్ ప్లేయర్స్ ఎన్వైపీ కేటగిరీలో ముప్పై ఐదు మంది. వేలానికి వెళ్లే ప్రముఖ ఆటగాళ్లలో పవన్ సెహ్రావత్, అర్జున్ దేశ్వాల్, అషు మలిక్, దేవాంగ్ దలాల్, నవీన్ కుమార్, పర్దీప్ నార్వాల్, మొహమ్మద్ రిజా షాడ్లోయి, ఫజల్ అట్రాచలి వంటి స్టార్ ఆటగాళ్లు ఉన్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పన్నెండు ప్లేయర్ వేలం నిబంధనల్లోని కొన్ని ముఖ్యమైన అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళుంటే PKL అప్డేట్స్ కోసం, తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ప్లేయర్ పూల్లో ఎవరుంటారు? ప్రో కబడ్డీ సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో ఐదు వందలకి పైగా ఆటగాళ్లు వేలానికి వస్తారు. ఈ స్టార్ ఆటగాళ్లతో కూడిన ప్లేయర్ పూల్లో సీజన్ పదకొండు తర్వాత ఫ్రాంచైజీలు విడుదల చేసిన భారత స్టార్ ఆటగాళ్లు మరియు దేశీయ స్థాయిలో ఉన్న ఇతర కబడ్డీ ఆటగాళ్లు ఉంటారు. భారత ఆటగాళ్లతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విదేశీ ఆటగాళ్లు కూడా PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో హాజరవుతారు. ఒక జట్టుకు గరిష్టంగా ఎంతమంది ఆటగాళ్లు ఉండవచ్చు? PKL సీజన్ పన్నెండులో ప్రతి జట్టు కనీసం పద్దెనిమిది మంది నుండి గరిష్టంగా ఇరవై ఐదు మంది ఆటగాళ్లను కలిగి ఉండవచ్చు. ఒక PKL సీజన్ పన్నెండు జట్టులో ఎంతమంది విదేశీ ఆటగాళ్లు తీసుకోవచ్చు? ప్రతి జట్టు కనీసం రెండు నుండి గరిష్టంగా నాలుగు మంది విదేశీ ఆటగాళ్లను PKL సీజన్ పన్నెండు కోసం తీసుకోవచ్చు. PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో ప్రతి జట్టుకున్న ప్లేయర్ పర్స్ ఎంత? PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో ప్రతి ఫ్రాంచైజీకి ఐదు కోట్ల ప్లేయర్ పర్స్ ఉంటుంది. అయితే వారు ఇప్పటికే ఎంతమంది ఆటగాళ్లను రీటైన్ చేసుకున్నారు అన్న దానిపై వాళ్ళ రిమైనింగ్ పర్స్ వాల్యూ ఉంటుంది. ఆటగాళ్లను ఎన్ని కేటగిరీల్లో విభజించారు, అలాగే వాళ్ళ యొక్క బేస్ ప్రైజ్ ఎంత అంటే PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలం కోసం ఆటగాళ్లను నాలుగు కేటగిరీల్లో విభజించారు. కేటగిరీ ఏలో ఉన్న ప్లేయర్ల బేస్ ధర ముప్పై లక్షలు, కేటగిరీ బిలో ఉన్న ప్లేయర్ల ధర ఇరవై లక్షలు, కేటగిరీ సిలో ఉన్న ప్లేయర్ల బేస్ ధర పదమూడు లక్షలు, కేటగిరీ డిలో ఉన్న ప్లేయర్ల బేస్ ధర తొమ్మిది లక్షలు. ప్రతి కేటగిరీని మళ్లీ రైడర్లు, డిఫెండర్లు, ఆల్రౌండర్లుగా విభజించారు. తద్వారా ఫ్రాంచైజీలు తమ వ్యూహాత్మక అవసరాల ఆధారంగా జట్లను ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఎలైట్ రీటైన్ ప్లేయర్స్ ఈఆర్పి అసలు ఇది ఎలా పనిచేస్తుంది? PKL పన్నెండు ప్లేయర్ వేలానికి ముందు ప్రతి జట్టు వివిధ కేటగిరీల్లో గరిష్టంగా ఆరుగురు ఆటగాళ్లను రీటైన్ చేసుకునే అవకాశం కలిగి ఉంటుంది. జట్లు తమ టాప్ పర్ఫార్మర్లను ఎలైట్ రీటైన్ ప్లేయర్స్ ఈఆర్పీ కేటగిరీలో నిలిపి ఉంచే అవకాశం పొందాయి. తద్వారా వేలంలో ఇతర జట్లకు వారు దక్కకుండా కాపాడుకున్నారు. ఈ కేటగిరీలో గరిష్టంగా ముగ్గురు ఆటగాళ్లను మాత్రమే రీటైన్ చేసుకోవచ్చు.
Existing new young players N Y P అలాగే రీటైన్డ్ యంగ్ ప్లేయర్స్ ఈ కేటగిరీ అంటే ఏమిటి? PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలానికి ముందు జట్లు మొత్తం యాభై ఎనిమిది మంది ఆటగాళ్లను ఎగ్జిస్టింగ్ న్యూ యంగ్ ప్లేయర్స్ మరియు రీటైన్డ్ యంగ్ ప్లేయర్స్ కేటగిరీలో నిలిపివేశారు. ఈ కేటగిరీల్లో గతంలో ఉన్న PKL సీజన్లను ఆడిన కొద్దిమంది యువ ఆటగాళ్లు ఉంటారు మరియు వీరిని కొత్త సీజన్కు ముందుగానే జట్టులో కొనసాగించవచ్చు. Final Bid Match F B M అంటే ఏమిటి? Final bid match F B M card నిబంధన జట్లు వారి విడుదల చేసిన ఆటగాళ్లను ఆ ఆటగాడు పొందిన చివరి వేలం బిడ్డును సరిపోల్చడం ద్వారా తిరిగి కొనుగోలు చేసుకునే అవకాశం ఇస్తుంది. అంటే ఫర్ సపోజ్గా ఇప్పుడు తెలుగు టైటాన్స్లో ఒక ప్లేయర్ ఉన్నాడనుకోండి, ఎగ్జాంపుల్గా పవన్ సెహ్రావత్. అతన్ని పట్నా పైరేట్స్ టీం దాదాపు మూడు కోట్లకు కొనుగోలు చేసింది. అప్పుడు తెలుగు టైటాన్స్కి ఎఫ్బిఎం కార్డు వాడుకునే అవకాశం ఉంటుంది. ఆ మూడు కోట్ల ధరను తెలుగు టైటాన్స్ చెల్లించి పవన్ సెహ్రావత్ని దక్కించుకోవచ్చు. PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో కొత్తగా ఏమొచ్చింది? PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలానికి ముందు Final Bid Match F B M నిబంధన సవరించారు. ఇప్పటి సవీకరణ ఎఫ్బిఎం నిబంధన ప్రకారం జట్లు ఒక ఆటగాడిని ఒక సీజన్ లేదా రెండు సీజన్ల వరకు నిలిపి ఉంచుకునే దీర్ఘకాలిక జట్టు నిర్మాణం మరియు జట్టు స్థిరత్వానికి మద్దతుగా తీసుకోవచ్చు. అయితే పూర్వంలో ఎఫ్బిఎం నిబంధన కేవలం ఒక సీజన్కు మాత్రమే ఆటగాడిని రీటైన్ చేసుకునే అనుమతించింది. ప్రతి జట్టుకి ఎన్ని ఎఫ్బిఎంలు ఉంటాయి? PKL సీజన్ పన్నెండు ప్లేయర్ వేలంలో ప్రతి జట్లు గరిష్టంగా మూడు ఎఫ్బిఎంలు ఉపయోగించుకోవచ్చు. యూపీ యోధాస్ జట్టు మాత్రం రెండు ఎఫ్బిఎంలకు అర్హత కలిగింది. ఎఫ్బిఎం కార్డు వేలానికి ముందు నిలిపి ఉన్న ఆటగాళ్ల సంఖ్యపై ఆధారపడి ఉపయోగించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది PKL పన్నెండు వేలానికి సంబంధించిన అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కబడ్డీ వీడియోస్ కోసం, ప్రో కబడ్డీ లీగ్ అప్డేట్స్ కోసం, తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.